దేవాచియే ద్వారి, దేవాచియే ద్వారి ఉభా క్షణభరి, తేనె ముక్తి చారి సాధియేలా. జ్ఞానం గురించి ఒక మాట చెప్తాను, ఈ వీడియో చేస్తున్నా నేను. జ్ఞానం అంటే ఎవరు, జ్ఞానం అంటే ఏంటిది? జ్ఞానిత్వాత్వేవ మే మతం, గీతాచార్యుడు. జ్ఞాని ఎవరైతే జ్ఞాని ఉన్నారో అతను భగవంతుని యొక్క స్వరూపం అని శ్రీకృష్ణుడు చెప్పిండు. మరి ఈ జ్ఞానం అంటే ఏంటిది? శాస్త్రమా, వేదమా, వగైరా వగైరా. అయితే ఇది కాదు, దేవుడు భక్తి చెయ్యాలని ఎవరి కడుపు నిండా ఆపేక్ష ఉంటుందో వాళ్ళు జ్ఞాని. దేవాచే ద్వారి ఉభా క్షణభరి తేనె ముక్తి చారి సాధీలా. అన్నీ దొరుకుతున్నాయి, అతడే దేవుడు. జ్ఞానిత్వాత్వేవ మే మతం. భగవంతుడు శ్రీకృష్ణుడు. జ్ఞాని అంటే ఏంది అంటే భగవంతుని భక్తి చెయ్యాలని కడుపు.